నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Jaganmohan Reddy ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయన్న ఆరోపణల మీద కూటమి ప్రభుత్వం వరుస కేసులు నమోదు చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్గా పనిచేసిన తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి మీద, సిఐడి చీఫ్గా పనిచేసిన ఎన్ సంజయ్ మీద తాజాగా ఏసీబీ కేసులు పెట్టింది. అలాగే ఫైబర్ నెట్లో అక్రమంగా వందల మందికి జీతాలు చెల్లించిన అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. కాకినాడ పోర్టులో బెదిరించి వాటాల్ని తీసుకున్నారనే ఆరోపణల మీద వైసీపీ నాయకులపై దర్యాప్తుని ముమ్మరం చేసింది. అయినా జగన్ ప్రభుత్వంలో జరిగిన పెద్ద పెద్ద కుంభకోణాల మీద కూటమి ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించలేదనే విమర్శలు కొన్ని వర్గాల్లో ఉన్నాయి. ఈ అంశాల మీద మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు విశ్లేషణిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అంటే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగినా కూడా కూటమి ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకోలేదు అన్న విమర్శలు ఎక్కువ వింటూ ఉన్నాం సార్.
ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభుత్వం చాలా కేసులు పెట్టింది. వాస్తవానికి చాలా ఉన్నాయి, ఓన్లీ లేటెస్ట్ గురించి మాత్రం మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. కేసులు అంటే ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విచ్చలవిడిగా అవినీతి జరిగింది. దానివల్ల దాని బ్రెడ్త్ విడ్త్ చాలా ఎక్కువ యాక్షన్ తీసుకోవాలన్నా కూడా. తర్వాత అన్నింటి మీద యాక్షన్ తీసుకోవడం వెంటనే సాధ్యం కాదు, ఎందుకంటే చాలా లోతైన దర్యాప్తు చేయాలి కాబట్టి. అయితే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా వాళ్ళు మొదలుపెట్టారు. అయితే ఆ గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాల మీద చాలా కోపం పెంచుకున్నటువంటి జనం మాత్రం ఇంకా ఏదో చాలా ఫాస్ట్గా చేయాలి అనేటువంటి భావనలో ఉన్నారు. ఇప్పుడు ఎన్ని కేసుల్లో పెట్టారు, ఏ రకమైన కేసుల్లో పెట్టారు తాజాగా అనేది తెలుసుకుంటే ప్రభుత్వం కూడా ఎంతో కొంత చేస్తోంది, అట్లా ఏమీ లేదు అనేటువంటి భావన కలుగుతుంది ఎవరికైనా. ఇందులో ఫస్ట్ ఇంతకుముందు నువ్వు మెన్షన్ చేసిన వాటిల్లో సమాచార శాఖకు సంబంధించి తుమ్మా విజయకుమార్ రెడ్డి మీద ఏసీబీ కేసు పెట్టారు ఫార్మల్గా. ఆయన మీద దేనికి పెట్టారు? గతంలోనే ఇవన్నీ వచ్చినాయి. కానీ జనానికి తెలియని విషయం ఏంటంటే ఎవరి మీదనైనా సరే మన మీడియాలో ట్రయల్ చేసినట్టు వెంటనే ట్రయల్ చేయడానికి వీలు ఉండదు ప్రభుత్వంలో. ప్రభుత్వంలో దానికి ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది, అవన్నీ చేయాలి, ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి ప్రాథమికమైన దర్యాప్తు ఉండాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందువలన చాలాసార్లు మనకి విన్నవే విన్నట్టుగా ఉంటాయి, అబ్బో ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు కదా ఇదే విషయం అన్నట్టుగా ఉంటుంది వినటానికి. సమాచార శాఖకు సంబంధించి కూడా గతంలో కూడా వార్తలు వచ్చినాయి. విషయం ఏంటంటే ఈ తుమ్మా విజయకుమార్ రెడ్డి అనే ఆయన ప్రసార భారతికే ఏమంటారు ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్, కేంద్ర సర్వీస్ అనమాట. అది తెచ్చిపెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు కావాలి అని చెప్పి డెప్యుటేషన్ మీద పెట్టుకుని సమాచార శాఖ కమిషనర్గా పెట్టాడు. ఇందులో చాలా విచిత్రాలు జరిగినాయి. అందులో ఒకటి ఏంటంటే, ఎవరైనా కూడా ప్రభుత్వంలో ఏదైనా సర్వీస్ కనుక వాళ్ళకి అందిస్తుంటే ఆ సర్వీస్ కానీ ప్రొడక్ట్ కానీ దానికి రేటు పెంచండి, ఇంతకుముందు 10 రూపాయలు ఉంది ఇప్పుడు 12 రూపాయలు చేయండి అని మామూలుగా అడుగుతారు కదా. అట్లా అడిగినప్పుడు వాటిని పెంచడం అనేది చాలా అరుదు, చాలా కష్టం ప్రభుత్వం చేత పెంచించడం అంటే ఏదైనా రేటు. అట్లాంటిది సాక్షి పత్రిక విషయంలో ఈ విజయకుమార్ రెడ్డి గారు వాళ్ళు మాకు పెంచండి రేట్ ఎంత మా ప్రకటనలకి అని అడిగితే అంతకంటే ఎక్కువ పెంచాడు. అది విచిత్రం. వాళ్ళే ఎక్కువ అడుగుతారు జనరల్గా, ఆ అడిగిన దానికంటే తక్కువ పెంచుతారు, కానీ వాళ్ళు అడిగిన దానికంటే ఎక్కువ పెంచాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే, వాళ్ళు సెంటీమీటర్కి 2600 రూపాయలు వాళ్ళు అడిగితే ఈయన మాత్రం చాలా ఉదారంగా 2900 రూపాయలు ఇచ్చాడు. ఎవ్రీ సింగిల్ సెంటీమీటర్ అన్నమాట, చదరపు సెంటీమీటర్ అంటారు పేపర్లో ప్రకటనలో. అదొక విచిత్రం. అది కాకుండా ఈయన మొత్తం పత్రికలకు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్లో 43% ఒక సాక్షి పత్రిక ఇచ్చారు. సాధారణంగా ఏంటంటే మనకి లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక ఈనాడు కాబట్టి నెంబర్ 1 అది ఉంటుంది, తర్వాత మిగతా ఉండొచ్చు. కానీ యాక్చువల్గా సాక్షి పత్రిక నెంబర్ 1 ఉంది. 43% అంటే ఇచ్చిన వాటిల్లో చాలా ఎక్కువ కదా. అంతేకాకుండా ఈ చదరపు సెంటీమీటర్ నేను చెప్పినట్టు 2626 రూపాయలు కరెక్ట్గా వాళ్ళు అడిగింది. ఈయన పెంచింది ఎంత అంటే 2917 రూపాయలట.
2900.
అదొకటి. తర్వాత 43% అంటే మొత్తం 859 కోట్ల రూపాయల యాడ్లు పేపర్లకు ఇచ్చారట 5 ఏళ్లలో. అంటే ఇది యాక్చువల్గా ఓన్లీ సమాచార శాఖ వాళ్ళు ఇచ్చినటువంటి మెయిన్ ప్రకటనలు, ఇవి కాకుండా డిపార్ట్మెంట్స్ చాలా ఇచ్చినాయి, అది వేరే లెక్క. ఓన్లీ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది మాత్రమే ఇది. 859 కోట్లు ఇస్తే అందులో సాక్షికి 371 కోట్ల రూపాయలు ఇచ్చారు ఒక్క సాక్షికి. ఇంకో పాయింట్ ఏంటంటే, చాలా కాలంగా ఆ రంగంలో ఉండే వాళ్ళందరికీ తెలుసు, ప్రకటనలు ఇస్తారు, డబ్బులు ఇవ్వరు. అంటే గవర్నమెంట్ ఎప్పటికైనా వస్తుంది కదా అని చెప్పి అంటారు జనరల్గా, కానీ ఎప్పటికైనా వస్తే అప్పటికి అందరూ మరణించవచ్చు, అట్లా కుదరదు బిజినెస్లో. వీళ్ళు ఏం చేశారు, సాక్షి పత్రికేమో ఎక్కువ యాడ్స్ ఇవ్వడమే కాకుండా ఎప్పటికప్పుడు డబ్బులు ఇచ్చేశారు, వాళ్ళదే ప్రభుత్వం కాబట్టి. వేరే ఇతర పత్రికలకి, ఉదాహరణకి ఈనాడు తీసుకోండి, ఈనాడు వాళ్ళంతా చాలా లెక్కగా ఉంటారు. వాళ్ళకి యాడ్ ఇచ్చిన తర్వాత వెంటనే డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి అసలు డబ్బులు ఇవ్వలేదు, కంప్లీట్గా ఆపేశారు ఇవ్వడం.
దాంతో ఈనాడు వాళ్ళు ఏం చేశారంటే, అసలు మాకు మీ ప్రకటనలు వద్దు అన్నారు. లాస్ట్ 2 years ఈనాడులో ఒక్క ప్రభుత్వ ప్రకటన కూడా రాలా. అంతకుముందు ఈనాడుకి ఎందుకు ఇచ్చారు, అసలు మానేయచ్చు కదా అని చెప్పి కూడా అనుకుంటారు కదా. యాక్చువల్గా ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న నిబంధనల ప్రకారం నెంబర్ 1 పత్రిక లేక నెంబర్ 1 టీవీ ఛానల్ వాటెవర్ పత్రికలకైతే ఉన్నది స్పష్టంగా నెంబర్ 1 అంటే లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక ఏదైతే దానికి ఇవ్వాలి అని. కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈనాడుకి ఇవ్వాలి, ఒక పాయింట్. రెండవది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయినా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలైనా, కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఇంత ఇట్లా లేదు, బట్ ఎవరైనా రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా ఈనాడుకి ఎందుకు ఇచ్చేవారంటే, మీకు లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రికల ప్రకటన వస్తే కానీ మీరు జనానికి ఇవ్వాలనుకున్న సమాచారం వెళ్ళదు, అది కూడా ఒక రీజను.
వెళ్ళదు.
సో ఈనాడు వాళ్ళు చివరికి మాకు మీ ప్రకటన అక్కర్లేదు అని చెప్పి తీసుకోవాలా గవర్నమెంట్వి, మాకొద్దు అని. ఎందుకు ప్రకటనలు ఇస్తున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు మీరు, నెంబర్ 1. నెంబర్ 2 ఏం చేశారంటే వీళ్ళు లాస్ట్ మినిట్లో యాడ్స్ ఇవ్వడం ఇట్లాంటివి చేశారట. లాస్ట్ మినిట్లో రాత్రి 11 గంటలకు రిలీజ్ చేశారనుకోండి యాడ్ వేయండి అని, అట్లా వేయలేరు వాళ్ళు. ఇప్పుడు కొన్ని పెద్ద పత్రికలు, ఈనాడు లాంటి పత్రికలు చాలా ముందే బుక్ చేసుకోవాలి ఏదైనా, లేకపోతే జాకెట్ యాడ్ అని ఇట్లా ఉంటాయి రకరకాలు. వాళ్ళకి అదే టైంలో ఒక కమర్షియల్ యాడ్ వచ్చింది అనుకోండి, కమర్షియల్ యాడ్ ఏమో కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తాయి 60 రోజులకి. ఇదేమో అసలు డబ్బులు ఎప్పుడు ఇస్తాడో కూడా తెలియని పరిస్థితి ఉంది. అందువల్ల వాళ్ళు మాకు అసలు మీ ప్రకటనలే వద్దు అని చెప్పారు, వెయ్యలేదు లాస్ట్ 2 years. ఆ తర్వాత ఇంకొక పెద్ద పత్రిక ఏంటి తెలుగులో, ఆంధ్రజ్యోతి. దాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా బహిష్కరించాడు, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల యాడ్. అదొక విచిత్రం. అంటే ఒక విషయం మెచ్చుకోవాలి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎండీని, ఏంటంటే ఆయన మీద చాలా విమర్శలు ఉంటాయి, తెలుగుదేశానికి అనుకూలమనో ఇంకొకటో, లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అక్కడి నుంచి లాగేస్తున్నాడు ఇట్లాంటివి ఉంటాయి విమర్శలు. అయితే ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే 5 సంవత్సరాల పాటు ఒక్క రూపాయి యాడ్ కూడా లేకుండా నడపడం సామాన్యం కాదు ఒక పేపర్ని ప్రభుత్వం నుంచి. రెండోది ఏంటంటే ఏమాత్రం కొంచెం అయినా కాంప్రమైజ్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవాడు, అందులో డౌట్ లేదు. మేము మరీ అంత ఎక్కువ వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి ఒక ఇన్ఫ్యాక్ట్ ఆ మధ్య ఎప్పుడో రాధాకృష్ణ రాసుకున్నాడు కూడా కొత్త పలుకులో, మధ్యవర్తులు వచ్చి మాట్లాడలేదా అప్పుడు మీరు అని.
మాట్లాడారు.
మాట్లాడినా కూడా నేనేమి నాకు ప్రత్యేకంగా మీరేమీ ఇవ్వక్కర్లేదు, మీ పరిపాలన సరిగ్గా ఉంటే చాలు అని చెప్పి అన్నాను అని చెప్పి రాసుకున్నాడు ఆయన. What ever it is, 5 ఏళ్ల పాటు ఆంధ్రజ్యోతి అనేది సర్క్యులేషన్ ఎంత ఉంది అనే దానికంటే దానికి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. ఎవ్రీబడి హ్యాస్ టు యాక్సెప్ట్ అంతవరకు. అటువంటి పత్రిక కూడా ఒక్క రూపాయి యాడ్ ఇవ్వలేదంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడో జగన్మోహన్ రెడ్డి చెప్పొచ్చు. తక్కువ ఇవ్వడం వేరు, అసలు కంప్లీట్గా 100% బ్యాన్ చేయడం వేరు. ఇక టీవీల విషయానికి వస్తే ఇందులో కూడా మామూలుగానే సింహభాగం వాళ్ళ మీడియా వారికి ఇచ్చుకున్నారు.
సాక్షి వాళ్ళకి.
ఈటీవీ, ఏబిఎన్, TV5 ఇంకా చాలా ఛానళ్ళు మిగతా వీటన్నింటిని కూడా పక్కన పెట్టేశారని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. ఇది మనం ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు, అందులో ఉన్నాయి. దాంతోపాటు ఇంకోటి ఏం చేశారంటే వాళ్ళ సొంత మీడియాలో పనిచేసే వాళ్ళని చాలామందిని కాంట్రాక్ట్ కింద తీసుకున్నట్టుగా చూపించి భారీ ఎత్తున చెల్లించారు అనే ఆరోపణలు. అదేంటంటే వాళ్ళ సొంత మీడియాలో పనిచేసే వాళ్ళకి కావాల్సిన
అంటే ఫైబర్ నెట్లో అంటున్నారా సార్ మీరు? ఫైబర్ నెట్లో అంటున్నారా?
కాదు కాదు ఐఎన్పిఆర్లో అది వేరు.
ఓకే ఓకే
ఐఎన్పిఆర్లో అట్లాగే డిజిటల్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టారు.
ఓకే
దాంట్లో ఐఎన్పిఆర్లోనేమో 117 మంది అట, డిజిటల్ కార్పొరేషన్లోనేమో 137 మందికి ఇచ్చారు.
ఓకే.
ఇదంతా ఏమంటారు, అవుట్సోర్సింగ్ లేకపోతే కాంట్రాక్ట్ అంటారు వీటిని, ఈ ఉద్యోగాలని. అంటే మొత్తం 254 మందికి ఈ విధంగా ఇచ్చారట. ఇందులో ఎక్కువగా వాళ్ళ పత్రికల్లో పనిచేసిన వాళ్ళకి, వాళ్ళ మీడియాలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు అనేది ఆరోపణ. ఇప్పుడు ఈ మధ్య వార్తల్లో వచ్చింది అదేంటంటే ఇంటూరి రవికిరణ్ అని చెప్పి ఒక వైసీపీ యాక్టివిస్టు, ఆయన ఏవో రకరకాల ట్వీట్లు చేశాడని చెప్పి ఎక్స్లో దాని మీద అరెస్ట్ చేసి చాలా కాలం జైలు తిప్పుతున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆయన్ని. అతను వైసీపీ యాక్టివిస్ట్ అందరికీ తెలుసు, ఎందుకంటే అతను ఎప్పుడూ రాస్తుంటాడు. కానీ అతనికి ఐఎన్పిఆర్లో ఉద్యోగం ఉన్నది, జీతం ఇస్తున్నారనే విషయం తెలియదు. అంటే అతను ఎప్పుడూ ఐఎన్పిఆర్లో పనిచేసి ఉన్నాడు, కానీ ఇచ్చారన్నమాట.
పని చేయలేదు.
అదొక ఆరోపణ ఫర్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీలో ఇవన్నీ కూడా బయటపడినాయి.
అంటే చాలామంది చెప్తున్నారు ఉద్యోగాలు ఉన్నాయి, ఉద్యోగులు లేరు అని.
అవును, అదే జరిగింది. అంటే అందులో కొద్దిమంది పనిచేసే వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళంతా కూడా యాక్చువల్గా వేరే వేరే చోట ఉన్నారు, అయినా కూడా ఇచ్చారు అనేవి ఇప్పుడు ఆరోపణలు. వాటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరిగింది. ఇప్పుడు ఈ ఇంతకాలం గ్యాప్ రావడానికి కారణం అదే. ఇవన్నీ ఆరోపణలు గతంలో కూడా వచ్చినాయి, కానీ వాటి మీద యాక్చువల్గా విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు వీళ్ళు. వేసిన తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మీద బేస్ చేసుకొని మరి ఎండీగా ఉంది ఎవరు, తుమ్మా విజయకుమార్ రెడ్డి కాబట్టి ఆయన మీద ప్రభుత్వం ఇప్పుడు ఏసీబీ కేసు నమోదు చేసిందనమాట. యాక్చువల్గా ఆయన వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి, వెళ్ళిపోయి కేంద్ర సర్వీసులో చేరాడు. ఇప్పుడు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు నార్త్లో. బట్ ఇక్కడ కేసు పెడతారు, అంటే వీళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. సో వీళ్ళు ప్రొసీడ్ అవుతున్నారు. ఇదే విధంగా ఫైబర్ నెట్లో కూడా జరిగింది. ఫైబర్ నెట్లో ఏం జరిగింది, ఇక్కడ మధుసూదన్ రెడ్డి అని చెప్పి ఒక ఆయన్ని ఎండీగా తీసుకొచ్చారు.
ఎండి
ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి కాదు, కేంద్ర సర్వీస్ ఏదో అక్కడి నుంచి తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
తెచ్చుకున్న తర్వాత గతంలో కూడా మాట్లాడాం, ఫైబర్ నెట్ అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చాలా పెద్ద పెద్ద ఆశయాలతోటి పెట్టారు అది. అయితే వీళ్ళు వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వం దాని మీద ఏమాత్రం ఫోకస్ చేయకపోవడమే కాకుండా దాన్ని బాగా మిల్క్ చేసుకున్నారు. దాన్ని ఉపయోగించి తమకు కావాల్సిన పనులు చాలా చేసుకున్నారు. అందులో ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం, అది కూడా ఒకటి ఫైబర్ నెట్ వల్ల వాళ్ళకి వచ్చిన ఉపయోగం. అదే టైంలో ఏం చేశారంటే చాలామందిని కాంట్రాక్ట్ పేరుతో తీసేసుకున్నారట ఉద్యోగస్తుల్ని. గతంలో జీవీ రెడ్డి ఇప్పుడు చైర్మన్ చెప్పే దాని ప్రకారం ఏంటంటే 108 మంది యాక్చువల్గా స్టాఫ్ 2019 నాటికి 10 లక్షల కనెక్షన్లు ఉండేవి. ఆ తర్వాత వీళ్ళు ఆ 10 లక్షలు దాని గురించి పట్టించుకోలేదు, అది సర్వనాశనం అయిపోయింది, ఇప్పుడు 5 లక్షలు కూడా ఉన్నాయో లేవో అని చెప్తున్నారు. అయితే 1300 మందిని తీసుకున్నారట. వాళ్ళలో చాలామంది పనిచేసేవాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడెక్కడ చేసేవాళ్ళు ఎవరికి తెలియదు. జీవీ రెడ్డి మొన్న చెప్పింది ఏంటి, అసలు ఒక ప్రాపర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఏం జరగలేదు, అసలు అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నాయో లేవో కూడా ఎక్కడ కనిపించడం లేదు, కానీ డబ్బులు పంపించే జీతాల లిస్టులో మాత్రం ఉన్నాయి పేర్లు.
జరగ
సో అట్లా ఇచ్చిన వాళ్ళని
4 లే ఆఫ్ చేశారు.
410 మందిని తీసేసాడు కదా ఆయన, తీసేశాడు. తీసేసి ఇప్పుడు ఏం చేశారంటే దీనికి సంబంధించి ఇంకా 200 మంది కూడా ఉన్నారు, వాళ్ళని కూడా తీసేస్తామన్నట్టుగా చెప్పాడు ఆయన. వాళ్ళకు కూడా రిజిస్టర్ల పేరు రాసి చేస్తున్నారు జీతాలు అని. ఇప్పుడు ఫైబర్ నెట్కి ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి ఈయన ఆ మధ్య సస్పెండ్ చేశారు. యాక్చువల్గా ఈయన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళి రిలీఫ్ తెచ్చుకున్నాడు, కానీ అఫ్కోర్స్ ఉద్యోగంలో లేడు, మరి కేంద్ర సర్వీసులకు వెనక్కి వెళ్ళిపోయాడో లేదో తెలీదు. ఆయనకి ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు ఫైబర్ నెట్ వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. అదొక డెవలప్మెంట్. ఇంకో డెవలప్మెంట్ ఏంటంటే ఎన్ సంజయ్, ఈయన అందరికీ తెలుసు, సిఐడి చీఫ్గా ఉన్నాడు. అంతకుముందు ఫైర్ డిపార్ట్మెంట్కి డీజీగా ఉన్నాడు ఆయన. ఫైర్ డిపార్ట్మెంట్ డీజీగా ఉన్నప్పుడు ఆ తర్వాత మళ్ళీ సిఐడి చీఫ్గా వచ్చినప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్ ఏవో చేశారంట అక్కడ ఇక్కడ. ఆ రెండింటిలో కూడా ఈయన అక్రమాలకు పాల్పడ్డాడు అనేటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ ఏంటంటే 1,75,00,000 రూపాయల మేర ఏమంటారు మిస్అప్రాపరేషన్ జరిగిన నిధులు అని చెప్పి ఆరోపించారు. వస్తే దీని మీద కూడా enforcement and vigilance and enforcement విభాగం వాళ్ళ ఎంక్వైరీ చేయించారు. వాళ్ళు రిపోర్టు సబ్మిట్ చేశారు ఇప్పుడు గవర్నమెంట్కి. దాని బేసిస్ మీద కేసులు పెడతారు. దాని బేసిస్ మీద ఇప్పుడు ఏసీబీ కేసు పెట్టారు. ఆ రిపోర్ట్ రాగానే సంజయ్ని సస్పెండ్ కూడా చేశారు. ఇప్పుడు ఫార్మల్గా ఏసీబీ కేసు నమోదు చేసింది దాని మీద. సో ఇదొక డెవలప్మెంటు. ఇక నాలుగోది కాకినాడ పోర్టు. అది ఈ మధ్యన వచ్చింది వార్తల్లోకి, అందరికీ తెలుసు.
ఇందులో సిఐడి వాళ్ళు కేసు పెట్టారు based on the FIR, based on the complaint filed by Karnataka Venkateswararao అని చెప్పి గతంలో ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆయన. ఇందులో రెండు ఉన్నాయి, ఒకటి కాకినాడ పోర్టు, రెండవది కాకినాడ సెజ్.
సజ్.
సెజ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్. ఈ రెండింటి ఓనర్షిప్ని, అందులో వాటాలని బలవంతంగా లాక్కున్నారు. ఎవరు? వైసీపీ అనుకూల వ్యక్తులు, ప్రధానంగా విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడు
అనుకూల్ విజయసాయి కొడుకు కూడా ఉన్నారు.
కాదు, అల్లుడి సోదరుడు అతని పేరు శరచంద్రారెడ్డి, అల్లుడి పేరేమో రోహిత్ రెడ్డి.
అల్లుడు సోదరుడు
అదే కేసు. ఇందులో విజయసాయిరెడ్డితో పాటు విక్రాంత్ రెడ్డి అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు,
వైవి సుబ్బారెడ్డి కొడుకు, సారీ, సబ్జెక్టు కక్ష.
తర్వాత శరత్చంద్రారెడ్డి. వీళ్ళతో పాటుగా ఏం చేశారంటే వీళ్ళకి సహకరించారు అని చెప్పి ఆర్టింగ్ కంపెనీ ఒకటి ఉంది, ఆ కంపెనీని కూడా నిందితులుగా పెట్టారు. ఇది ఈ మధ్యన జరిగిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు ఇందులో చాలా ఫాస్ట్గా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కేవీ రావు అని ఆయన బెదిరించి వాటా లాక్కున్నారు అనేది ఆరోపణ కదా ఇందులో సింపుల్గా. అయితే ఎట్లా లాక్కున్నారు, దానికి వాళ్ళు అనుసరించిన మార్గం ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్. అదేంటంటే ఫస్ట్ ఒక జీవో ఇప్పించారు రాష్ట్ర ప్రభుత్వంతో. ఏమని? రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులన్నిటి మీద ఆడిటింగ్ చేయిస్తున్నాము. ప్రధానమైన ఇన్ఫ్రా ప్రాజెక్టులు అంటే పెద్ద పెద్ద మౌలిక సదుపాయాలకు సంబంధించిన ప్రాజెక్టుల్లో ప్రభుత్వానికి వాటా ఉంటుంది. ప్రైవేటు వాళ్ళు నడుపుకున్నా కూడా ప్రభుత్వానికి వాటా ఉంటుందన్నమాట. ఎందుకంటే అవి ప్రభుత్వం కింద ఉండాలని ఎప్పటికైనా. ఇప్పుడు పోర్టు అనేది ఉంది, అది భద్రతకు సంబంధించిన వ్యవహారం కూడా. పోర్టు అనేది సముద్రం, దాని ప్రవేశ మార్గం కదా అది. ఎవరైనా బయట నుంచి రావాలన్నా ఇటు నుంచి వెళ్ళాలన్నా అక్రమంగా, కాబట్టి దాని మీద కంట్రోల్ ఉండాలి గవర్నమెంట్స్కి. అందువల్ల గవర్నమెంట్ కంపల్సరీగా 10% అందులో వాటా ఉంటుంది. ప్లస్ దాని బదులుగా గవర్నమెంట్స్ ఏంటంటే జనరల్గా ల్యాండ్ ఇవ్వడం ఏదో ఒకటి చేస్తాయి. సో అన్నిట్లో అట్లా వాటా ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద అధికారం కూడా ఉంటుంది వీళ్ళకి. దాని మీద డివిడెండ్స్ లాభాలు వస్తే ఆ వాటా ఇవ్వాలి గవర్నమెంట్కి ఎవ్రీ ఇయర్. సో దాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు ఏం చేశారు, మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోర్టుల మీద ఆడిటింగ్ చేయిస్తున్నాము, అన్నీ సక్రమంగా నడుస్తున్నాయా లేదా అని చెప్పి. ఓకే, జియో ఇచ్చారు. జియో ఇచ్చి పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం అనే ఆడిటింగ్ కంపెనీని పెట్టారు. సో ఈ ఆడిటింగ్ కంపెనీ విజయసాయిరెడ్డి గారికి చాలా సన్నిహితులు అనేది ఆరోపణ. ఇప్పుడు ఏం చేశారు ఈ ఆడిటింగ్ కంపెనీ వాళ్ళు, రాష్ట్రంలో ఉన్న పోర్టులు అన్నిటి మీద ఆడిటింగ్ కదా, నిజానికి అన్నిటి మీద ఆడిటింగ్ చేయలే, ఒక్క కాకినాడ పోర్టు మీద మాత్రమే చేశారు. ఫస్ట్ పాయింట్. ఎందుకు అదొక్కటే చేశారు అంటే దానికి ఒక దురుద్దేశం ఉంది కాబట్టి, ఒక ఆలోచన ఉంది కాబట్టి అనేది ఆరోపణ. సో ఆడిటింగ్ చేసిన తర్వాత వీళ్ళు ఏం తేల్చారంటే దీనికి చాలా ఆదాయం వచ్చింది, మీరు ఆదాయాన్ని అంతా చూపించలేదు, చూపించకుండా మాకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉంటుందో ఇందులో దాన్ని నష్టపరిచారు రాష్ట్రానికి అని ఆరోపణ చేశారు. ఎవరు? ఆడిటింగ్ సంస్థ ద్వారా, అంటే గవర్నమెంట్ నేరుగా చేయలేదుగా ఇట్లాంటి పనులు, ఒకటి ఉండాలి ఏదో ఒకటి ఆధారం. సో వాళ్ళ ద్వారా చేయించి వాళ్ళ రిపోర్ట్లో వీళ్ళు అక్రమాలకు పాల్పడ్డారు, వీళ్ళు మొత్తం ఆదాయాన్ని చూపించలేదు, ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు కట్టలేదు, ఇట్లా రాస్తారు. రాస్తే అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు, నా దగ్గర ఈ రిపోర్ట్ ఉంది, ఈ రిపోర్ట్ బేసిస్ మీద పెనాల్టీ కింద మీకు 965 కోట్ల రూపాయలు నోటీస్ ఇస్తాం. అవసరం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది, అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు. ఇంకోటి ఏముంటుందంటే ఇట్లాంటి కంపెనీల్లో మెయిన్ వ్యక్తికి ప్రధాన వాటాలు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటుంటారు జనరల్గా ఎంతో కొంత వాటా. కాబట్టి ఈ పేరు మీద అందరినీ కూడా జైల్లో వేయచ్చు, ఇంట్లో భార్యని, బిడ్డల్ని, ఇంకెవరుంటే వాళ్ళని. అంటే బెదిరించడానికి అది ఒక సాధనం అన్నమాట ఎవరినైనా. సో అవసరం అనుకుంటే మిమ్మల్ని అరెస్ట్ కూడా చేస్తాము. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మాకు మీరు చౌకగా వాటాలు రాసివ్వాలి, అది కండిషన్ అన్నమాట. అది ఆరోపణ కూడా, మన ఆయన చేసిన ఆరోపణ కూడా. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు 965 కోట్ల రూపాయలు ఫైన్ వేయడానికి అవకాశం ఉందని చెప్పి రిపోర్ట్లో రాశారో, ప్రభుత్వానికి అనుగుణంగా వాళ్ళ కోరికలకి అనుకూలంగా వాళ్ళు వీళ్ళ ఫస్ట్ వివరణ అడుగుతారు కదా. వివరణ అడిగినప్పుడు కేవీ రావు ఎవరైతే పాత ఓనర్ ఉన్నాడో వాళ్ళు రకరకాల క్లారిఫికేషన్స్ ఇస్తారు ప్రతి ఆరోపణ మీద. అవన్నీ కూడా పరిశీలించి ఇవన్నీ ఈ మీరు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏది కూడా చెల్లదు, ఇవేమీ కరెక్ట్ కాదు అని చెప్పి కొట్టేశారు ఆడిటింగ్ సంస్థ వాళ్ళు. అంటే మీరు తప్పు చేశారు అని మాత్రమే చెప్పాడు వివరణ ఇచ్చిన తర్వాత కూడా. కానీ ఎప్పుడైతే అతను బెదిరిపోయి మొత్తం వాటాలన్నీ వీళ్ళకి పేరు మీద రాశాడో, 2500 కోట్లు ఎంతో విలువైనటువంటి వాటిని 490 కోట్లకి ఇచ్చాడని కదా ఆరోపణ. ఎప్పుడైతే మొత్తం వాటాలు మారిపోయి అస్మదీయుల చేతుల్లోకి వచ్చేసిందో ఆ వాటా 43% 44% రాగానే ఇదే ఆడిటింగ్ సంస్థ వాళ్ళు అంతకుముందు 965 కోట్ల రూపాయలు కట్టాలి అన్నారు కదా, దాన్ని 9 కోట్ల రూపాయలకి తగ్గించారు. అంటే ఇప్పుడు ఆ కాకినాడ పోర్టు మీద ఆ భారం లేదు, ఇక 9 కోట్లే కట్టాల్సింది. అంటే అర్థమేంటి క్లియర్గా, ఎప్పుడైతే ఆయన పెనక శరత్చంద్రారెడ్డి చేతుల్లోకి పోర్టు వచ్చిందో ఆ వెంటనే 965 కోట్ల రూపాయల ఫైన్ కాస్త 9 కోట్ల రూపాయలకి తగ్గిపోయింది.
9 కోట్లు అయిపోయింది.
ఇది దీని మీద ఇప్పుడు సిఐడి ప్రధానంగా దృష్టి పెట్టింది. అదే క్లియర్ కనిపిస్తుంది అనమాట. ఇంకా చాలా జరిగినాయి కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధానమైన ఆధారం ఇది. దీనికి సంబంధించి ఈ సంతానం అనే ఆడిటింగ్ కంపెనీ వాళ్ళని వాళ్ళ ప్రతినిధులు పిలిపించారు.
కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్, 2 రోజుల క్రితం పిలిచి వాళ్ళని అడిగారట. సరే, అన్నీ వాళ్ళు చెప్పారు, ఈ 965 కోట్లు 9 కోట్లు ఎట్లా అయింది అని అడిగితే వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పలేదు అన్నట్టుగా ఏదో వచ్చినాయి పేపర్లో. మొత్తానికి వాళ్ళని అయితే గ్రిల్ చేశారు, బాగా క్వశ్చన్ చేశారు. అది కంటిన్యూ అవుతోంది. ఇప్పుడు లేటెస్ట్గా శరత్చంద్రారెడ్డికి నోటీసులు ఇచ్చారు, అతను కూడా మా ముందు హాజరు కండి అని. ఇందులోనే ఈడీ కూడా చొరబడింది, అది కూడా మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు ఈడీ కూడా ఈ ఎఫ్ఐఆర్ బేసిస్ మీద వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది, మీరు మా ముందు హాజరు కండి అని. అది కూడా జరుగుతోంది. సో ఈ రకంగా ఏంటంటే ఇప్పుడు నేను 4-5 చెప్పాను కదా, వీటన్నిటిలో కూడా కూటమి ప్రభుత్వం యాక్టివ్గా ఉంది ఈ విషయాల్లో అనే విషయం చెప్పటానికి ఇవి ఆధారాలు, అది నేను చెప్పేది. అయితే మనం ఫస్ట్లో అనుకున్నట్టుగా జగన్ ప్రభుత్వంలో చాలా చాలా అరాచకాలు జరిగినాయి. అప్పుడు జరిగిన అరాచకాల అవినీతితో పోలిస్తే ఇప్పుడు వీళ్ళు కేసులో పెట్టినటువంటివి చాలా చిన్న చిన్నవి.
దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు సార్. అన్ని కేసులు పెడుతున్నారు, అన్ని సంస్థల్లో అవకతవకలు జరిగాయి, కుంభకోణాలు జరిగాయి అన్నిట్లో. ఇప్పుడు కాకినాడ పోర్టు కానీ, సెజ్ కానీ, లేకపోతే ఇప్పుడు ఫైబర్ నెట్ కానీ అన్నిటి మీద కేసులు పెడుతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. దాని డెవలప్మెంట్స్ ఏమి ఉండట్లా.
అంటే జనం అనుకున్నట్టుగా లేకపోతే సినిమాల్లో చూపించినట్టుగా మా పొద్దున కేసు పెట్టి మధ్యాహ్నానికి ఏదో ఏం అవ్వదు. ఏ కేసు అయినా అందరికీ తెలుసు కదా ఇది. అంటే ఒకటి మనకి ఇష్టం లేదు కాబట్టి, లేకపోతే వాళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని వెంటనే లోపలేసేయాలి అనేటువంటి ధోరణి చాలా ఎక్కువ ఉంటుంది జనానికి. కానీ యాక్చువల్ ప్రాసెస్ చాలా కాంప్లికేటెడ్. ముందుకు వెళ్ళడం లేదు అంటే ముందుకు ఎట్లా వెళ్తుంది? ముందుకు వెళ్ళడం అంటే ఏంటి అసలు యాక్చువల్గా? చాలామంది జైల్లో వేయడం ముందుకు వెళ్ళడం అనుకుంటారు. నెంబర్ 1, జైల్లో వేయడం అనేది పెద్ద కష్టం కాదు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టొచ్చు, కానీ సాయంత్రానికల్లా వాళ్ళకి బెయిల్ వస్తుంది. ఒక్కసారి కనుక బెయిల్ వస్తే ఇక వాళ్ళని మళ్ళీ అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు దాదాపుగా, మీరు కేసు నడుపుకోవడం తప్ప. మీరు అరెస్ట్ చేయకుండా మీ దర్యాప్తులో కొనసాగించినంత కాలం వాళ్ళు భయపడతారు. ఒకసారి అరెస్ట్ చేస్తే ఇంక భయం ఉండదు, ఒకటి. రెండవది, ఇట్లాంటి చాలా కాంప్లికేటెడ్ విషయాల్ని కోర్టులో నెగ్గాలి అంటే చాలా దర్యాప్తు చేయాలి, అదంత తేలిక కాదు. అంటే దానికి సంవత్సరాలు సంవత్సరాల టైం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ అదేది రోజుల్లో అయ్యేది పని కాదు. ఇప్పుడు కాకినాడ పోర్టు వ్యవహారం ఉంటే అది చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది, అంత ఈజీ కాదు. ఇప్పుడు పేపర్లో రాసినంత మాత్రాన, ఎవరో ఆరోపించినంత మాత్రాన వెంటనే వీళ్ళు లాగేసుకున్నారు, వీళ్ళు జైలు వేసేయండి అంటానికి లేదు. అవన్నీ వాళ్ళు చేసినవన్నీ కూడా లీగల్గానే చేస్తారు కదా, వాళ్ళేమో లాక్కోరు లెటర్లుగా సినిమాలో చూపించినట్టు అన్ని డాక్యుమెంట్లు బాగా ప్రిపేర్ అయ్యే ఉంటారు. అదేవిధంగా ఫైబర్ నెట్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళంతా పెద్ద ఉద్యోగస్తులే కాబట్టి vigilance and enforcement, vigilance enquiry ఎందుకు వేశారు? ముందు ప్రాతిపదిక ఉండాలి.
అవును,
మీరు ఏం ఎంక్వైరీ చేయకుండా ఎందుకు సస్పెండ్ చేశారు అని అడుగుతారు కదా కోర్టులో. సో అది తర్వాత గవర్నమెంట్లో కొన్ని పద్ధతులు కూడా ఉంటాయి, ఎందుకంటే అందరికీ ఫెయిర్గా ఉండాలి, న్యాయంగా ఉండాలిగా ఎవరున్నా ప్రభుత్వంలో. సో విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి, ఆ ఎంక్వైరీ వేసిన తర్వాత వాడు దర్యాప్తు చేయాలి, ఆ దర్యాప్తు చేసిన తర్వాత రిపోర్టు సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేసిన తర్వాత కేసు పెట్టాలి, కేసు పెట్టిన తర్వాత పోలీసులు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలి. విజిలెన్స్ ఎంక్వైరీ ఒక రకం, పోలీస్ ఎంక్వైరీ ఇంకో రకం. ఎందుకంటే పోలీసులు కోర్టులు ఎస్టాబ్లిష్ చేయాలి, ఎవిడెన్స్ ఉండాలి దానికి. అది ఎవిడెన్స్ బేస్డ్ కాబట్టి కోర్టులో నెగ్గాలి అంటే ఇదంతా చాలా లాంగ్ ప్రాసెస్. కాబట్టి అందుకనే చాలా కాలం నుంచి వింటున్నామంటే ఇదే కారణం. మొదట ఆరోపణలు వస్తాయి, ఆరోపణలు అన్నీ మీడియాలో బ్రహ్మాండంగా వస్తాయి, వచ్చినంత మాత్రాన ఏం కాదు. ఆ తర్వాత యాక్చువల్గా గవర్నమెంట్లో దాని ప్రాసెస్ మొదలు కావాలి. మొదలు కావడం అంటే ఇట్లాంటి ఎంక్వైరీ జరగాలి. ఆ ఎంక్వైరీ కొన్ని వారాల పాటు జరుగుతుంది.
అంటే నిజంగానే సీరియస్ యాక్షన్ తీసుకుంటోందా సార్? అంటే ప్రాసెస్ టైం పట్టుతుంది. నిజంగానే కోటా గవర్నమెంట్ ఇలాంటి కుంభకోణాలపై సీరియస్ యాక్షన్ తీసుకుంటోందా?
కాదు, సీరియస్ యాక్షన్ తీసుకోవడం అంటే ఏంటి? అదే చెప్పాను, సీరియస్ యాక్షన్ తీసుకోవడం అంటే ఏంటి? ఎంక్వైరీ వేయడమే సీరియస్ యాక్షన్ తీసుకోవడం, జైలుకు పంపించడం కాదు. అదే నేను చెప్తోంది. జైలుకు పంపించేది కోర్టు, పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించవచ్చు ఎవరినైనా, బట్ వాళ్ళు సాయంత్రానికి బయటకు వచ్చేస్తారు. చాలామంది ఇప్పటికే బయటకు వచ్చారు. అట్లా బయటకు రాకుండా చేయడం కూడా అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే అందరికీ ఉంటాయి కదా ఈక్వల్ రైట్స్. అంటే వీళ్ళని మాత్రం వీళ్ళు విలన్స్, సినిమాలలాగా వీళ్ళు విలన్స్, వీళ్ళు మంచివాళ్ళు అని చెప్పి చెప్పడానికి అట్లా వీల్లేదుగా. నిజ జీవితంలో ఎన్ని విమర్శలు ఉన్నా కూడా వీళ్ళకే ఉండాల్సిన రైట్స్ వీళ్ళకే ఉంటాయి కాబట్టి అట్లా చేయడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ప్రాసెస్ అంతా చెప్పాను కదా, ఇదంతా ఎంత కాంప్లికేటెడ్ ప్రాసెస్, అంత ఈజీగా ఏం కాదు. ఆ తర్వాత యాక్చువల్గా కోర్టులకు వెళ్ళిన తర్వాత ఇంకా చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా దాని గురించి వాదనలు ఉంటాయి, దాని గురించి ఎవిడెన్స్ ఉండాలి, ఆ ఎవిడెన్స్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు అవతల వాళ్ళు, ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో అది ఈజీ కాదు. అయితే ఒకటి ఏంటంటే ఇప్పుడు కాకినాడ పోర్టు అనేది వేరు, మిగతావన్నీ కూడా చిన్న చిన్నవి, ఇవి ఇంకా పెద్ద పెద్దవి జరిగినాయి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అంటే లిక్కరు, శాండ్, మైన్స్, ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి అసలు, బోల్డన్ని పెద్ద పెద్దవి. అంత పెద్ద పెద్ద అంశాలు ఉంటే వాటిని ఇంకా పట్టించుకోలేదు అనే విమర్శలు ఉన్నాయి.
ఓకే.
అయితే అది నిజమే కానీ, అంటే ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది ఇక్కడ. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక అవినీతి కేసు కూడా పెట్టల. ఆయన మీద ఉన్న ఏకైక కేసు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు పెట్టినటువంటి అటెంప్ట్ మర్డర్ కేసు, అది తప్పితే ఇంకే కేసులు లేవు.
అవును.
ఏంటి దీనికి కారణం అంటే ఈ శాండ్ కానీ మిగతా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఒక కారణం చెప్తున్నాను, వాటి మీద చాలా లోతైన దర్యాప్తు చేయాలి, ఊరికినే ఆరోపించడానికి వీల్లేదు. అవి చాలా పెద్ద వ్యవహారాలు. ఆ చేసిన పని సక్రమంగా చేయలేదు అని చెప్పాలంటే చాలా ఉంటుంది దానికి ఇన్వెస్టిగేషన్. తర్వాత అవన్నీ చాలా టెక్నికల్గా ఉంటాయి, ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో పద్ధతి ఉంటుంది. అందులో ఏది అక్రమం, ఏది మిస్అప్రోప్రియేషను, ఏది సక్రమంగా చేయలేదు, ఏది నియమాలకి నిబంధనలకు విరుద్ధం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు తీయాలంటే చాలా టైం పడుతుంది.
దాని మీద దర్యాప్తు జరుగుతోంది అని అనుకుంటున్నాను నేను. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే అవన్నీ జరుగుతున్నాయి, but they will take time. అది ఊరికి ఇవాళ పొద్దున ప్రారంభిస్తే రేపటికి అయ్యేది కాదు, అది జరుగుతూ ఉంటుంది చాలా కాలం తర్వాత. బయట ఊరికి ఆరోపణలు చేస్తారు కానీ వాళ్ళు అక్కడ యాక్చువల్గా ఆ ఆరోపణ నిజమా కాదా అని చూసుకోవాలి కదా. చూడాలంటే ఎన్నో డాక్యుమెంట్స్ ఎన్నో పరిశీలించాలి. ఆరోపణ చేసినంత ఈజీగా ఉండదు కదా యాక్చువల్గా దాన్ని ఫైండ్ అవుట్ చేయటం, కరెక్ట్గా ఏం జరిగింది అని చెప్పి. సో ఆ దర్యాప్తు ఇంకా జరుగుతోంది, కొనసాగుతుంది. ఆధారాలన్నీ సేకరించాలి, దానికి వాళ్ళు తగినంత బిల్డ్ చేసుకోవాలి. అవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు బహుశా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెడతారు అనేది ఒక argument, at least from government side లేకపోతే అధికార పార్టీ వైపు నుంచి వచ్చేటువంటి వాదన అది.
రైట్, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.